చెరువులు, కుంటలను ఆక్రమించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రాకు అంతకంతకు మద్దతు పెరుగుతోంది. ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. పలువురు ప్రతిపక్ష నేతలు హైడ్రా చర్యలను సపోర్ట్ చేస్తున్నారు. కాగా వరంగల్ ఆక్రమణకు గురైన కాకతీయుల కాలం నాటి కొలుసుకట్టు చెరువులను పరిరక్షించాలని నగరవాసులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. చెరువులు, కుంటలు, నాలాల కబ్జా కావటం వాళ్ళ వరంగల్ నగరం వరదల కారణంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యేలు చొరవ తీసుకోవాలని వరంగల్ పరిరక్షణ సమితి మేధావులు కోరుతున్నారు.
హైదరాబాద్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికి, హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు, కుంటలను, ఆక్రమణలను తొలగించడానికి, నిబంధనలు ఉల్లంఘించినటువంటి వాటిపైన చర్యలు చేపట్టడానికి, హైదరాబాద్ ప్రజలకు మేలైనటువంటి పౌర సేవలు అందించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా లాంటి ఒక స్వతంత్ర ఏజెన్సీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఈ స్వతంత్ర ఏజెన్సీ తన పనిని ప్రారంభించినటువంటి సందర్భంలో పద్దెనిమిది ఏ ప్రాంతాలలో నూట యాభై ఎనిమిది ఆక్రమణలను తొలగించింది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి నలభై నాలుగు ఎకరాలను స్వాధీనం చేసుకున్నటువంటి సందర్భంలో ఇవాళ హైదరాబాదులో ఉన్నటువంటి చెరువులలోనూ తర్వాత కుంటలలో చేసినటువంటి శాశ్వత కట్టడాలను, ఎఫ్టీఎల్లో చేసినటువంటి కట్టడాలను, బఫర్ జోన్.